రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక గర్భవతి, ఒక తల్లి చనిపోవడం జరిగింది. పాప బతికింది, తల్లి చనిపోయింది. వాళ్ళు తల్లిదండ్రులు వచ్చి నాకు చెప్తా ఉంటే నిజంగా నా కళ్ళమ్మటి నీళ్ళు వచ్చి బాధ వచ్చింది. మన ఇంట్లోనే ఇలాంటి ఘటన జరిగితే పరిస్థితి ఏ రకంగా ఉంటుందని. మరి ఇంత దారుణమైన పొజిషన్స్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతాయని గవర్నమెంట్ మెడికల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకుని వచ్చే కార్యక్రమం చేస్తే ఇది కూడా ప్రైవేటైజ్ చేస్తా ఉన్నాడు. ఇదిగోండి పాపం, అప్పటికి బతికి ఉన్నారమ్మా? ఈ ఫోటో టైంలో బతికి ఉన్నారా?
జాయిన్ అయినప్పుడు మళ్ళా స్కానింగ్ గట్టా తీసుకున్న రిపోర్ట్ చూపించమన్నారు సార్. చూపించాం. చూపిస్తే సరేనమ్మా పాపకి హైట్ తక్కువగా ఉంది, ఆపరేషనే పడుతుంది, ఫ్రీ డెలివరీ అవ్వదని చెప్పారు సార్. తర్వాత ఓ నెగిటివ్ బ్లడ్ అమ్మా కొంచెం రెడీ చేసుకోండి అంటే అమ్మాయికి బ్లడ్ సరిపోద్ది కానీ మీరు ఎందుకైనా మంచిది కొంచెం రెడీ చేసుకోండి అని చెప్పారు సార్. అయినా సరే మేము రెడీ చేసి రెడీగా పెట్టుకున్నాము. అమ్మాయికి కూడా ఏం పెట్టకండి, సాయంత్రం రాత్రి తొమ్మిది గంటలకి ఆపరేషన్ పడుతుంది అని చెప్పారు. మేమేమి పెట్టకంటే అమ్మాయికి రెండు బొండాలు ఇచ్చి అలా ఉంచాం ఏడున్నర వరకు. తర్వాత మా వాళ్ళు నైట్ కదా ఎనిమిదింటి తొమ్మిదింటికి చేస్తామన్నారు అని లాలా చెరువు మాది, అక్కడ ఇంటికి వెళ్ళిపోయారు. మేమేమో మా అమ్మ అమ్మాయి నేనే ఉన్నాను, ఇంకొక ఆవిడ ఉన్నారండి. ఈ లోపు ఉన్నాక సరేలే పా మళ్ళీ వెళ్ళానండి డాక్టర్ గారి దగ్గరికి. ఏంటి పాపకి ఏమైనా టిఫిన్ అయినా పెట్టొచ్చా ఈ టైం దాకా పెట్టలేదంటే, రేపు మార్నింగ్ ఆపరేషన్ చేస్తామమ్మా తర్వాత ఏమైనా పెట్టేయండి అన్నారు సార్. నేనేమో టిఫిన్ తెత్తాకి వెళ్ళాను. ఈ లోపు అమ్మాయిని కేకేసి నొప్పి వస్తుందమ్మా, నొప్పిలోనే నొప్పి పెద్ద డాక్టర్ గారు వచ్చంట, ఆవిడ చెకప్ చేసి ఆవిడ ఫ్రీ డెలివరీ వస్తుంది అని చెప్తే వాళ్ళేమో ట్యాబ్లెట్ పెట్టారు సార్. నేను టిఫిన్కి వెళ్ళి వచ్చినప్పుడు పాపకు ట్యాబ్లెట్ పెట్టారు సార్. అది పెట్టాక పాప నేను టిఫిన్ తినిపించేసాను. తినిపించేసాక తొమ్మిది అయ్యాక పాపకు నొప్పి స్టార్ట్ అయింది. నొప్పులు స్టార్ట్ అయ్యాక ఇంక పాప పదకొండు పన్నెండు అవుతుంది సార్, నొప్పులు భరించలేకపోతుంది సార్. నేను వెళ్ళాను డాక్టర్ గారి దగ్గర, మేడం పాపకి ఎక్కువగా నొప్పులు వస్తున్నాయి, పాప ఏమో తట్టుకోలేకపోతుంది అంటే కంగారు పడకమ్మా ఇంకా వస్తాయి, ఇంకా స్టార్ట్ అవుతుంది, ఇంకా స్టార్ట్ అవుతుంది అని చెప్పారు సార్. మళ్ళీ తీసుకెళ్ళాను సార్ పన్నెండున్నర పన్నెండింటికి తీసుకెళ్తే ఇంకా అది కాక మళ్ళీ ఇంజక్షన్ చేశారు పాపకి. ఇంకా సరే గంట ఆగాక మళ్ళీ తీసిరా అన్నారు. మళ్ళీ తీసుకెళ్ళాను. అప్పటికి కూడా పాప వాళ్ళ చెకప్ చేసినప్పుడు కూడా మేడం నాకు నొప్పులు భరించలేకపోతున్నాను వాళ్ళే చెప్పారు, పాప బేబీ మూడు కేజీ లేట్ ఉందని చెప్పారు. ఆపరేషన్ ఫ్రీ డెలివరీ ఇవ్వలేమని ఆపరేషన్ చేస్తారు అన్నారు కదా మేడం అంటే, నీకేం తెలుసమ్మా, మాకు పైన డాక్టరమ్మ గారు ఇలాగ ఆవిడకి ఫ్రీ డెలివరీ వస్తుందని చెప్పారు, నీకు ఏం తెలుసు, నీకేమీ తెలియదు, నార్మల్ ట్రై చేస్తాము లేకపోతే మార్నింగ్ ఆపరేషన్ చేస్తామని చెప్పారు. మళ్ళీ మూడయింది మేడం, ఇంకా ఎక్కువ అయిపోతుంది నొప్పులని నేను మళ్ళీ వెళ్ళాను. నా కూతురు భరించలేకపోతుంది, నేను కాళ్ళ మీద పడతాను మేడం అన్నాను. అబ్బాయి అబ్బాయి అలాగేం కూతురు పాపను తీసుకురని మూడున్నర మూడు ఇంకో గంటల లోపల తీసుకెళ్ళాను.
నాలుగున్నర వరకు పాపను నలిపేశారు సార్. అప్పుడు వాళ్ళకి ఏమనిపించిందో మా దగ్గరికి వచ్చారు. వచ్చి పాప మేము ఇలా ట్రైల్ వేసాము, ట్రైల్ వేసాం కానీ పాప డెలివరీ నొప్పులు ఇవ్వలేకపోతుంది, మీరు వచ్చి సంతకాలు పెట్టేయండి అని చెప్తే మేము మామూలుగా పాపని మాకు కూడా అంత ఇదిగా చూపించలేదు సార్. మీరు అలా వెళ్ళండి అమ్మా, మేము ఇలా వస్తామన్నారు. అప్పటికే కూడా పిల్ల కొంచెం గోపులు గట్టా వాసిపోయి మా పాప కూడా అదో రకంగా సుహ అంటే అంత ఇదిగా లేదండి. ఒక పాప అలా నీరసపడి అలా అయిపోయింది ఏమనుకున్నప్పటికీ ఇదిగోండి వాళ్ళ ఆయన గారు మేము సంతకాలు పెట్టాం సార్. మా బాబు మేము అంత సంతకాలు పెట్టాక పా తీసుకెళ్ళారండి. మాకు కరెక్ట్గా పది నిమిషాలు తక్కువ ఐదింటికి పాపని చూపించారండి, మన చిన్న పాపని. అంతే తీసుకెళ్ళాక ఏదో కొంత బ్లడ్ అట్టుకొచ్చారండి. మాయలోని బ్లడ్ అమ్మ ఇది, పా తల్లిది ఓ నెగిటివ్ బ్లడ్ కాబట్టి ఇది టెస్ట్ చేసి మాకు అర్జెంటుగా తీసుకురండి అని అక్కడ నుంచి మమ్మల్ని పంపించేశారు. పంపించాక బ్లడ్ దగ్గర ఒక అరగంట మమ్మల్ని అక్కడ నుంచి ఉండిపోయామండి. మనసుకు బ్లడ్ అర్జెంటు బ్లడ్ తీసారండి అని చెప్పారు. అయినా మాకు ఈ తల్లిని మాత్రం చూపించలేదు సార్. ఇంతసేపు అవరా, నాకు రెండు ఆపరేషన్లు అయినాయి, మా పిల్లని ఎంతసేపు ఉంచరు ఏంటని నేను వచ్చినప్పటికి డాక్టర్ గారు ఫోన్లు ఆటాడుతూ పెద్ద డాక్టర్ గారు టెన్షన్ పడుతున్నారు. అప్పటికి దగ్గరికి వెళ్ళి అడిగాం, అమ్మ మా పాపని ఏంటి ఇంకా తీసుకురాలేదు. అప్పుడే పాపని తీసుకొస్తున్నారు. తీసుకొచ్చినప్పుడు ఇలా ఎందుకు అయింది మేడం అంటే ఒక పెద్ద డాక్టరమ్మ ఎందుకు ఎందుకు అలా అయిపోతావు, ఇదే ప్రదేశంలో పెద్ద డాక్టరమ్మ చనిపోయింది, నీ కూతురు చనిపోతే తప్పేంటి, నువ్వు ఇక్కడ గొడవ చేయకు, అర్జెంట్ బెడ్కి వెళ్ళిపోయి నన్ను అక్కడ మా అల్లుండి నన్ను కూడా ఉండనివ్వలేదు సార్. అప్పుడు అన్నది సరే పాప ఆవిడ చేతి మీద తీసుకెళ్ళి బ్లడ్ మీద ఎత్తాను, నువ్వు వెళ్ళి క్లాత్ మార్చు అన్నారు సార్. తల్లిని కదని వెళ్ళినప్పటికీ దానికి బ్లీడింగ్ ఎలా అవుతుందంటే ఒక కొలయి దారిలాగా అయిపోయినప్పుడు నేను అక్కడ సోహ తప్పిపోయాను సార్. నేను చూడలేకపోయాను. నా కూతుర్ని మాత్రం వాళ్ళు కోసేసి ఏదో చేసేసి నేను అసలు అప్పటి నుంచి కూడా లోపలికి వెళ్ళలేకపోయాను సార్. మా వాళ్ళు మమ్మల్ని బ్లడ్ తేండి అది తేండి అప్పటికి కూడా అడుగుతున్నాం, మా మా పాప ఏమైందండి ఏమైంది, మీరు బ్లడ్ తేండి బ్లడ్ తేండి అని బ్లడ్ చెప్పారు కానీ సార్ పాపనైతే మమ్మల్ని అలా దగ్గర పెట్టి మమ్మల్ని ఎంత ఇది చేశారంటే చెప్పలేకపోతున్నాను సార్. అప్పుడు అనిత గారు అంటే చాలా పిల్లలు చాలా ఏడ్చానండి నాకు.
అనిత గారండి. అనిత గారండి.
ఎందుకంటే నాకున్నది ఒక పాప, ఒక భర్త లేకుండా పిల్లల్ని అలా పెంచుకున్నాను, చాలా ఇదిగా పెంచుకున్నానండి. ఆ పిల్ల సెలాకి కూడా వెళ్ళిందండి. పిల్లని అసలు రేపు మార్నింగ్ చేస్తామని ఆపరేషన్ కూడా నొప్పి ట్యాబ్లెట్ ఇచ్చారు. వాళ్ళే చెప్పారండి ఈ అమ్మాయి నొప్పులు ఇవ్వలేదు ఆపరేషన్ చేస్తామన్నారు. ఆపరేషన్ చేస్తామని ప్రీ డెలివరీ ట్రై చేశారండి. అప్పటికే వాళ్ళకి డౌట్ వచ్చిందో ఏమొచ్చిందో తెలియదు. అర్జెంటుగా వచ్చి మీరు సంతకాలు పెట్టండి అంటే మేమేమో ఆపరేషన్ చేసి మా తల్లి బిడ్డని కాపాడతారేమో అనుకున్నాం. అది కూడా చేయలేదు సార్. మార్నింగ్ ఐదింటికి ఇచ్చినప్పుడు మళ్ళీ తొమ్మిదింటికి మాకు బయటికి తీసుకొచ్చారండి పాపను. అప్పుడు అడిగితే ఆ డాక్టర్ గారు అదే చెప్పినప్పుడు మాకు ఆ టైంలో ఎలా అనిపిస్తుందండి, బ్లడ్ తీసారండి, బ్లడ్ తీసి మా పాపను బతికిస్తారేమో అని మేము అనుకున్నాం సార్. చంపేసి మాకు ఇస్తారనుకో. ఈ రోజు ఆ పిల్లని ఒక తల్లి లేకుండా చేశారండి
రాత్రి ఎయిట్ థర్టీకి చేస్తానన్న వాళ్ళు తెల్లవారుజామున చేయడం ఏంటో కూడా మాకు అర్థం కాలేదు.
అన్నారండి.
నా టైంలో వాళ్ళు కొబ్బరి నుండి లైఫ్ సబ్బు తీసుకురమ్మంటే ఆ టైంలో మూడు గంటల టైంలో ఎక్కడ దొరుకుతాయి కూడా మాకు అర్థం కాలేదండి.
మా కాపీ తీసారండి అన్నారు. పాప నొప్పులు ఇవ్వలేకపోతుందంటే ఆ టైంలో కూడా మేము వెళ్ళాం, కానీ మా వల్ల కాదని కూడా అనలేదు.
కాఫీ తీసుకొచ్చి పట్టించండి అని అడుగుతున్నారు తెల్లవారుజామున మూడు గంటలకండి. ఆ టైంలో ఎక్కడ ఏ కొట్లు ఉంటాయండి?
అయినా తీసుకొచ్చాం మేము, బ్లడ్ కూడా రెడీ చేసుకున్నామండి.
అయినా నెతికి నెతికి బతిలాడి మరీ తీసుకొచ్చామండి. కుట్లు కట్టిన వాళ్ళు కూడా కొద్ది కొబ్బరి నూనె, లైఫ్బాయ్ సబ్బు అది ఇవ్వండి అని చెప్పి వాళ్ళు బ్రతిలాడి తీసుకొచ్చాం.
మళ్ళీ ఇంకో దాటమ్మ గారండి, ఆవిడ పేరు మాకు తెలియదు, అప్పుడు కూడా వెళ్ళి అడిగాను.
ఆ టైంలో కూడా ఆపరేషన్ చేయడం ఏంటో గవర్నమెంట్ హాస్పిటల్ ఎయిట్ థర్టీ చేస్తారన్న వాళ్ళు మార్నింగ్ మార్నింగ్ అయినా చెయ్యాలండి.
ఏ ఇంకో దాటమ్మ గారు గౌరవంగా చెప్పారండి. ముగ్గురు దాటమ్మలండి, ఒక దాటమ్మ అన్నది. అప్పటికి వెళ్ళి అడిగానండి, అమ్మ మీరు ఆపరేషన్ చేస్తామన్నారు మేడం గారు, మా పాపకి ఇలా చేస్తుంటే ఒక దాటర్ ఒక ఆవిడ మాత్రం ఫస్ట్ గౌరవంగానే సమాధానం చెప్పారండి. అమ్మ మాకు పెద్ద మేడం గారు ఉంటారు, వాళ్ళు ఏం చెప్తే మేము అదే ఫాలో అవ్వాలి, మీకు చూస్తాము కానీ చెప్పి చూసాక అప్పుడు ఆపరేషన్ చేస్తామన్నారు. మళ్ళీ వెళ్ళి అడిగినప్పుడు ఇంకో డాక్టర్ గారు అన్నారే, నీకేం తెలియదు ఇక్కడ నుంచి వెళ్ళిపో, డెలివరీ వేసేది మేమా, నువ్వు ఎందుకు అలా అయిపోతావు అని. అప్పుడు ఇండస్ట్రీ ఏం చేస్తుందండి ఆవిడ, ఇంకొక డాక్టర్ గారు కూడా ఉన్నారండి, ఆవిడ చూపించమని నేను చూపి.
ఇది పరిస్థితి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పరిస్థితి ఇది. అసలు కనీసము ఈ ప్రభుత్వానికి చేమకుట్టినట్టయినా ఉందండి? సిగ్గుసరం ఏమన్నా ఉందా? మళ్ళీ కొంతమంది డాక్టర్లు ఎవరైతే సిన్సియర్గా ఉన్న డాక్టర్లని పేర్లు పెడుతున్నారు, వైసీపీ డాక్టరు లేదా వైసీపీ నర్సు అని పేర్లు పెట్టే వ్యక్తి ఎవడరా అంటే ఈవీఎంఎంఎల్ఏ. డాక్టర్లకి వైసీపీ డాక్టర్ అని పేరు పెడుతున్నారు కొంతమంది ఎవరైనా సర్వీసెస్ పూర్తి స్థాయిగా చేస్తే. అంటే ఇప్పుడు టీడీపీ డాక్టర్లు అంటే ఇలా ప్రాణాలు తీసేయాలా? నాకు అర్థం కావట్లా. ఈ రకంగా ఎమ్మెల్యేనేమో రివ్యూ చేస్తాడంట ప్రతి పదిహేను రోజులకి. వెళ్ళి గాడిదలు కాయమనండి వెళ్ళి.
ఓపీ చాలా వరకు ఎక్కువ పెరిగిందని చెప్పేసి ప్రభుత్వం.
ఆరోగ్యశ్రీ లేకపోతే ఏమవుతుందండి? ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ఏమవుతుంది? గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు. ఇప్పుడు జగనన్న తీసుకుని వచ్చి ఎన్నో హాస్పిటల్స్, అర్బన్ హెల్త్ సెంటర్స్ కడితే దాని పేర్లు మార్చి అద్భుతంగా చేస్తే ఉంటున్నారు. దానికి బోర్డులు మార్చారు. కట్టింది ఎవర్రా అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మెడికల్ కాలేజ్ తీసుకొస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని మార్పులు తీసుకుని వచ్చాము. ఇవాళ గర్భిణీ స్త్రీ ఉంటే అసలు ఇంటికి న్యూట్రిషన్ ఎట్లాగ ఇచ్చేవారండి? అప్పుడు గతంలో జరిగిన విధానం ఇప్పుడు ఉందా? నేను అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీలు కానీ గతంలో ఏ రకంగా చూసేవారు? గర్భిణీ స్త్రీలు కానీ లేకపోతే బాలింతలు కానీ ఏ రకంగా చూసేవారు? ఇప్పుడు ఆ పరిస్థితులు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ప్రజలను ఒక్కసారి మనస్సాక్షి మీద చేసుకుని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. మీ తరపున మేము పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాయ మాటలకి మోసపోవద్దు. చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమం ఏంటంటే ఈవెంట్ మేనేజర్ అతను, ముఖ్యమంత్రి కాదు, చీఫ్ మినిస్టర్ కాదు అతను, ఈవెంట్ మేనేజర్. ఈవెంట్లు చేసుకోవడం. ప్రతి ఒకటో తారీఖున పెన్షన్కి ఒక ఈవెంట్, మళ్ళీ పే పేరెంట్ టీచర్ మీటింగ్కి మళ్ళీ వీళ్ళు ఒక ఈవెంట్. అసలు ఏందో ఇది.